హాయ్ హీరోస్, ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి స్విమ్మింగ్ పూల్, పచ్చటి వాతావరణం. ఇట్లాంటి ప్లేస్కి ఫ్యామిలీని తీసుకొని వారానికి ఒకరోజు అట్లీస్ట్ గడిపితే బాగుండు, ఆరోగ్యం మెరుగుపడుతుందని అనిపిస్తుంది. కానీ మరి ప్రతిరోజు ఇక్కడే ఉంటే మీ ఐశ్వర్యాన్ని కూడా మీ ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టే పరిస్థితి మీకు కనిపించదు. మన లైఫ్ ఒక 3 స్టేజెస్ తీసుకుంటే ఫస్ట్ అప్ టు 30 మీరు ఎక్కడున్నా ఎంత దూరమైనా మీరు ప్రయాణం చేయగలుగుతారు. 30 నుంచి 60 వరకు మీ పిల్లలకు, మీ ఫ్యామిలీకి, మీకు అనుకూలంగా ఉండే ప్లేస్లో ఇల్లు ఉండాలి అని అనిపిస్తుంది. ఆఫ్టర్ 60 కూడా మళ్ళీ నాకు షాప్స్ దగ్గర ఉండాలి, షాపింగ్ మాల్ దగ్గర ఉండాలి, హోటల్స్ దగ్గర ఉండాలి, హాస్పిటల్ దగ్గర ఉండాలి అని అనుకుంటే పొరపాటే. మీరు దగ్గర ఉండాల్సింది హాస్పిటల్ కాదు, నేచర్కి. మీరు నేచర్కి దగ్గర ఉంటే డెఫినెట్ గా ఆరోగ్యం మెరుగుపడే అవకాశం ఉంటుంది. సో మీరు నేచర్కి దగ్గర ఉండాలంటే నేచర్ వ్యాలీలో ప్లాట్ ఉండాలి. ఎక్కడని అనుకుంటున్నారా? విజయవాడ హైవేలో Choutuppal 710 acres DTCP approved layout with world class amenities, great infrastructure. Please do invest in Nature Valley.